నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని గద్దలతిప్ప వద్ద గూడూరు మినరల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మైకా మైనింగ్ నిర్వహించేందుకు అనుమతుల కోసం సైదాపురం మండలం ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహించారు. గూడూరు మినరల్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మైకా మైనింగ్ నిర్మించాలన్న ప్రాంతం చుట్టుపక్కల ఉన్న ఊరు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ మైన్ నిర్మిస్తే చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో త్రాగునీరు కలుషితం, తీవ్రమైన వ్యాధులు, అనేక రకాల సమస్యలు వస్తాయని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు గ్రామ ప్రజలు తెలియజేశారు.
అన్నీ ఇక్కడ పక్కనేనండి ఉండేది. గట్టిగా అయితే ఒక కనీసం ఒక కాలు కిలోమీటర్ లేదు. నేను మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేశాను సార్. నేను పదిహేను సంవత్సరాలు పనిచేశాను సురేష్ రెడ్డి దగ్గర. ఒక బ్లాస్టింగ్ చేస్తే ఎంత దాని ఎంత డెప్త్లో వెళ్ళిపోద్దో, దానివల్ల ఎంత పొల్యూషన్ వస్తుందో, ఎంత నీళ్లు పాడైపోతాయో, ఆ విధంగా బ్లాస్టింగ్ చేసినందువల్ల పక్క నుండి గ్రామాలకు కూడా చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే నేను ఈ పదిహేను సంవత్సరాల ఫీల్డ్లో నేను అనిపించున్నాను, నేను చూస్తున్నాను కూడా. ఆల్రెడీ నేను కూడా బ్లాస్టింగ్ చేసి నేను చాలా దగ్గర చూశాను. నేను ఒక్కొక్క బ్లాస్టింగ్ చేస్తే కనీసం రెండున్నర కిలోమీటర్ మూడు కిలోమీటర్లు అంత దూరంలో రాయించబడుతుంది. రీసెంట్గా ఒక వన్ ఇయర్ క్రితం బ్లాస్టింగ్ చేశారు ఇక్కడ చేస్తే ఆ రోజు మా తోటలోనే నేను మా పిల్లలు మా వైపు ముగ్గురు నలుగురు కలిసి నిమ్మకాయలు కోస్తా ఉన్నాం. వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే బ్లాస్టింగ్ చేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకేమైనా ఇక్కడ తోటలో ఏమైనా రూమ్లు ఏమైనా ఉంటాయా? ఏముండవు కదా సార్. మేము అప్పుడు వచ్చి అడిగాను, మీకు ఏ పర్మిషన్తో ఇక్కడ బ్లాస్టింగ్ చేస్తారు, మీకు ఏమైనా డీడీఎంఎంఎస్ ఏమైనా పర్మిషన్ ఇచ్చాడా? నేను అడిగితే తర్వాత మూడు సార్లు నాకు చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్లాస్టింగ్ చేస్తానని అరిచి అప్పుడు కాల్చారు. అప్పుడు కూడా చెప్పాను, మీ ఇక్కడ కాల్చబాకండి, ఇక్కడ ఉన్నందువల్ల ఒక బ్లాస్టింగ్ చేస్తే సార్ నేను ఈ పదిహేను సంవత్సరాల ఫీల్డ్లో నేను మైన్ ఈ సైడ్ నెల్లూరు జిల్లాలో నేను చేయని మైన్ లేదు, ప్రతి ఒక్క మైన్లు చేస్తున్నాను. నేను సురేష్ దగ్గర పనిచేస్తున్నాను మైనింగ్లో, సాధన మినరల్స్లో. ఈ బ్లాస్టింగ్ చేసినందువల్ల ఒక్కొక్క బోర్లో వాటర్తో కూడా బ్లాస్ట్ అయిపోద్ది. ఒక ఈ రన్నింగ్లో ఉన్న బోర్లు కూడా స్టాప్ అయిపోతాయి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాది అరుంధతివాడ. కమ్మూరుపల్లికి పనులే కావాలంటే ఇది ఒక్క మైల్లోనే కాదు, మన పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర పది కిలోమీటర్ల లోపు ఎన్నో మైళ్ళు ఉన్నాయి. పనికే పోయేవాడికి ఎక్కడికైనా పోయి సంపాదించుకొని చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది మైన్కి వాళ్ళ ఇళ్ళకి. మా ఇల్లు దగ్గరలో ఉన్నాయి. మాదిగాడ, ఎస్టీ కాలనీ, మాలాడ ఇవన్నీ దగ్గరలో ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని పెద్దలు మమ్మల్ని గౌరవించి మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మెస్సర్స్ గూడూరు మినరల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఏదైతే మైనింగ్ సంబంధించి ఇక్కడ క్వార్ట్జ్ కానివ్వండి, అలాగే మైకా, తర్వాత ఫెల్డ్స్పార్ ఫెల్డ్స్పార్ ఈ మూడు సంబంధించినటువంటి మినరల్స్ సంబంధించి ఇక్కడ దాదాపుగా టెన్ ఏకర్స్ టెన్ హెక్టార్స్ సంబంధించిన మైనింగ్ సంబంధించినటువంటి అనుమతుల గురించి, పర్యావరణ అనుమతుల గురించి ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి మీకు వివరంగా మన ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ యొక్క ప్రాజెక్టు వల్ల ఏమైనా మీకు అభిప్రాయం ఉంటే అభిప్రాయాన్ని మీరు ఇప్పుడు ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా వ్రాతపూర్వకంగా కూడా మీరు ఇవ్వచ్చు, మీకు అభిప్రాయం తెలియజేయచ్చు. స్పష్టంగా ఎలాంటి ఇది లేకుండా మీరు మీ యొక్క అభిప్రాయం తెలియజేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి మీ యొక్క అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మీకు ఇప్పుడు మన ఈగా చూడడం జరిగింది. ఏవైతే మీకు దీని మీద ఉన్న సందేహాలు కానీ ఏమైనా ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి మీకు వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా సంబంధిత ప్రాజెక్టు వాళ్ళు కూడా ఇవ్వడం ఇక్కడ ఉన్నారు, వారు మీకు క్లారిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఏదైనా సరే మీరు చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా మీ యొక్క అభిప్రాయం తెలియజేయవచ్చు. అందుగాను మీకు అవకాశం ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మినరల్కి సంబంధించి మైనింగ్ ఓపెనింగ్ విషయంలో ప్రజాభిప్రాయ సేకరణ జరగడం జరిగింది. దాంట్లో ఎక్కువ పర్సెంట్ సైదాపురం పంచాయతీ వారు ప్లస్ ఏదో కొంతమంది తప్ప మిగతా వాళ్ళందరూ దీనికి వ్యతిరేకతగా ఇక్కడ లైసెన్సులు ఇవ్వద్దు, జనాలకు ఇబ్బంది, ప్లస్ ఎక్కువ పాపులేషన్ ఉన్న ఏరియా మేజర్ పంచాయతీ కాబట్టి ఇక్కడ మినరల్ ఇవ్వద్దు, పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి మేమైతే ఘంటాపథంగా చెప్పడం జరిగింది. గతంలో రూలింగ్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు అందరికీ ఈ సర్వే తిరిగి ఈ ఏరియా అంతా పేదలు ఎక్కువగా ఈ పొలాన్ని చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఎక్కడ లైసెన్సులు అంటూ ఏమి ఉండవు, కాబట్టి దీనిని అందరికీ పేదలకే పంచిస్తాము అన్న ఒక ఉద్దేశం జనాలకి ఆశ కలగడం జరిగి ఆశ కల్పించడం కానీ జరగడం కానీ జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆర్డీఓ గారు ఏదన్నా టైం ఇచ్చి పర్మిషన్ ఇస్తే అందరూ అర్జీలు ఇవ్వడం కోసమే ఇంతమంది పొలాలు లేనోళ్ళు, సెంటు భూమి లేనోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అన్ని కులాల వారు కూడా. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం ఎక్కువ మంది జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మినరల్కి సంబంధించి దాన్ని రద్దు చేసి, అసలు ప్రజాభిప్రాయ సేకరణ టోటల్ మీద రద్దు చేసి ఈ యొక్క పేదలకి ఈ యొక్క పొలాల్ని ఇస్తే చాలా మంది ఈ గవర్నమెంట్కి రుణపడి ఉంటారని మేమందరం సైదాపురం గ్రామ ప్రజలు కోరుకుంటూ, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఒక వినతి పత్రం గతంలో కూడా ఇచ్చాం కాబట్టి గతంలో కూడా ఇచ్చాం కాబట్టి ఆయన కూడా ఒక దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సైదాపురంలో ఉన్న ప్రజల్ని ఈ దీని యొక్క బారి నుండి కాపాడి గతంలో లేని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇందాక ఇచ్చిన ఆ స్టేట్మెంట్ లో మీరు మీరు కూడా విన్నారు, ఏదో కొంతమంది చెప్పాలి కాబట్టి ఏదో ఒక వర్గానికి ఆపోజిట్ అన్నట్టుగా తప్పడం తప్పితే వాస్తవానికి ఖచ్చితంగా ఇది ప్రజలకు మేలు కలిగే విధానంగా దీన్ని పరిష్కరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులందరికీ ప్లస్ ప్రజలకి.